9 సంవత్సరాల పైన, 9.5 సంవత్సరాలు అనుకుంటాను మొత్తం పరిపాలించింది బీఆర్ఎస్ కేసీఆర్ గారు.
అవును అవును.
ఓవరాల్గా ఈ 9.5 సంవత్సరాల పరిపాలన గురించి మీ వ్యూ ఏంటండి?
అంటే బీఆర్ఎస్ చేసిన ప్రధానమైన తప్పిదమని అన్న కానీ వాళ్ళు అనుసరించిన రాజకీయాల్లో కానీ వాళ్ళు ప్రభుత్వాన్ని నడిపిన తీరు గురించి కానీ మనం పరిశీలిస్తే మనకు ప్రధానంగా కనబడే సమస్య అది చాలా కీలకమైనటువంటి అంశం. ఒక నిరంకుశ పాలన కొనసాగింది, పూర్తి నిరంకుశంగా ఒక కుటుంబము తన ఇష్టానుసారంగా అధికారాన్ని చెలాయించటం మొదలుపెట్టింది. నిరంకుశత్వం అంటే ప్రధానంగా నేను అర్థం చేసుకున్నది నంబర్ 1, ఒక వ్యక్తి చేతిలో అధికారం కేంద్రీకృతమై ఉంటుంది. ఆ ఒక వ్యక్తి తన ఇష్టానుసారంగా అధికారాన్ని చెలాయిస్తాడు. మిగిలిన వాళ్ళందరికీ దాంట్లో ఒక పాత్ర ఉన్నట్టుగా కనబడ్డా, పదవి ఉన్నా వాళ్ళు అంత ముఖ్యం కానే కాదు. దాంట్లో అంతా అంతిమంగా అధికారం ఒక చేతిలో ఉంటుంది. వాళ్ళు తమ ఇష్టానుసారంగా చెలాయిస్తారు అధికారాన్ని. అది కాదన్నటువంటి వాళ్ళ విషయంలో చాలా నిరంకుశంగా వ్యవహరిస్తారు, అరెస్టు చేస్తారు, కేసులు పెడతారు, మీటింగులపైన ఆంక్షలు విధిస్తారు. ప్రజలు ఎక్కడైనా తమ అసమ్మతిని వ్యక్తీకరించే ప్రయత్నం చేస్తే ఇదే రకమైన నిర్బంధ పద్ధతుల ఆధారంగా వాళ్ళను గొంతు నొక్కి
ఆ విధంగా చేసిన వాటిల్లో మీ వ్యక్తిగతంగా మిమ్మల్ని చేశారనుకోండి, అందరికీ తెలుసు అది, అరెస్టులు అవన్నీ కూడా. మీ వ్యక్తిగతం కాకుండా ఆ విధంగా తెలంగాణ ఉద్యమంలో పనిచేసో లేకపోతే ఎంతో కొంత గుర్తింపు, కొంత మర్యాద ఉన్నవాళ్ళు ఉంటారు కదా చాలామంది బయట వాళ్ళు, అటువంటి వాళ్ళను కూడా చేసినటువంటి ఘటన ఏదైనా ఉందా పెద్దది? అంటే ఉదాహరణకి నాకు ఒక గుర్తు ఏంటంటే ప్రొఫెసర్ హరగోపాల్ గారి మీద కూడా ఏదో కేసు పెట్టారని విన్నాను అప్పట్లో.
పెట్టిండ్రు. హరగోపాల్ గారి మీద కూడా కేసు పెట్టిండ్రు. ఒక సందర్భం అయితే గన్ పార్క్ దగ్గర ఏదో చిన్న కార్యక్రమం ప్రారంభిద్దామని వెళ్ళిండ్రు. ఏదో విద్యాయాత్ర, అది ప్రభుత్వానికి వ్యతిరేకం కూడా కాదు. విద్యాయాత్ర చేయటానికి బయలుదేరితే ఆ సార్ని అక్కడ గన్ పార్క్ దగ్గరికి రాగానే అరెస్ట్ చేశారు. చాలా దురుసుగా ప్రవర్తించిండ్రు, దురుసుగా ఎంతో వ్యవహరించి అరెస్టు చేసిండ్రు. అది ఆ రోజు మా అందరికీ గుర్తున్నది. ఒట్టి హరగోపాల్ గారు ఒకటికి ముఖ్యమైన వ్యక్తి, మనకు తెలిసిన వాళ్ళల్లో సమాజం గౌరవించే వ్యక్తి. ఆయన విషయంలో మాత్రమే కాదు, చాలా సందర్భాల్లో ఇప్పుడు ఉదాహరణకి రేషన్ డీలర్లు ఉండేది, రేషన్ షాప్ డీలర్లను వాళ్ళు ర్యాలీ తీసుకుందామని ప్రయత్నం చేస్తే అనుమతి ఇవ్వకపోగా అవుట్స్కట్స్లో ఒక ఫంక్షన్ హాల్లో ఒక మీటింగ్ పెట్టుకున్నారు. ఆ మీటింగ్ మీద దాడి చేసి వాళ్ళను అరెస్ట్ చేసి వేదిక మీద నుంచి అరెస్టు చేసి తీసుకొని పోయినారు వాళ్ళు. అట్లా జరిగింది.
రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో పనిచేసే కాంట్రాక్టు టీచర్లు వాళ్ళు ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెట్టుకుంటే అనుమతి ఇవ్వలేదు, పోలీసులు వచ్చి కూర్చున్నారు. సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో మీటింగ్ పెట్టుకుంటే ఆ హాల్కులు తాళం వేసి వాళ్ళను వచ్చిన వాళ్ళని వచ్చినట్టు అరెస్టు చేశారు. మల్లన్న సాగర్ వాళ్ళు నిరసన తెలిపే లక్ష్యంతో రాజీవ్ రహదారి మీదకి వెళ్తే వాళ్ళను కూడా విపరీతంగా లాఠీ చార్జీ చేసి 144 సెక్షన్ విధించారు గ్రామంలో. ఆ 144 సెక్షన్ను చివరికి కోర్టులో దాంట్లో తీర్పు ఇచ్చిన, ఇది అన్యాయం, ఈ రకంగా 144 పెట్టడానికి వీల్లేదు, వాళ్ళు గొడవ చేయకుండా ఆపటమే 144 లక్ష్యం కానీ వాళ్ళ మొత్తం నిత్య జీవితాన్ని నియంత్రించటం దాని ఉద్దేశం కాదు. ఆ రకంగా మీరు నిత్య జీవితాన్ని నియంత్రించే విషయాన్ని మేము తప్పుపడుతున్నాం, మిమ్మల్ని ఖచ్చితంగా ఈ విషయంలో ప్రభుత్వం అనుసరిస్తున్న వైఖరి బాగాలేదని 144 సెక్షన్ను హైకోర్టు ఎత్తివేసింది.
అవునండి.
అట్లాంటివి బోల్డ్ అన్ని ఉదాహరణలు ఉన్నాయండి. వ్యక్తులు కానీ, గ్రూపులు కానీ, ఆందోళనలు కానీ ప్రతి ఒక్కరు కూడా ఇట్లాంటి సమస్యల్ని ఎదుర్కొన్నారు.